Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు అమరావతిలో ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఏ విధంగా ఉన్నాయో కంప్లీట్గా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ప్రతి ఒక్క టవర్స్ దగ్గర అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. సో ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర ఉన్నాం. ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్న టవర్స్. ఇక్కడ చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు. ఇది చూస్తున్న అసెంబ్లీ అన్నమాట. ఇది ఈ సైటు. ఇది వచ్చి మీకు ఐకానిక్ టవర్ 1 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్. ఇక్కడ అయితే కొంతమంది వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం వాళ్ళు రేకుల షెడ్లు అయితే ప్రహరీ నిర్మించారు. లోపల అయితే వర్క్ అయితే చేస్తున్నారు. ఇది దీని పక్కనే మనకు జేసీబీ అయితే వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ రోడ్డు వర్క్. మనకు రైట్ సైడ్ అయితే 1, 2 టవర్స్ ఉంటాయి. ఈ పక్క 3, 4 టవర్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా మనకు జిఏడి టవర్ కూడా దీని పక్కనే ఉంటుంది అనమాట. ఇది 3, 4 టవర్స్ అనమాట. దీని మధ్యలో రోడ్డు వర్క్ అనమాట. ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తున్నారు. ఇది టవర్ 2 దగ్గర ఉన్న సిచ్యువేషను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, కొంతమంది వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో ఇటీవల మనకు వర్షానికి వచ్చి ఇది చాలా వరకు నీరు అయితే ఇక్కడ వచ్చినాయని మీ అందరికీ తెలుసు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ అయితే రోడ్డు వేస్తున్నారు ఈ టవర్స్ పక్కనే మధ్యలో అనమాట ఇది. సో ఈ టవర్స్ పక్కనే మనకు అమ్యూజింగ్ పార్క్లు అన్ని డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఆ వర్క్ అయితే వేగంగా జరుగుతుంది. సో మనం ఇప్పుడైతే ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర అయితే వెళ్దాము. ఇది వచ్చి మీకు అసెంబ్లీ వర్క్ అనమాట. ఇక్కడ భారీ భారీ ఎక్కువ వెహికల్స్ అన్ని ఇక్కడ వస్తున్నాయి వెళ్తున్నాయి అనమాట ఈ రోడ్లో. చూసారా, చాలామంది వర్కర్స్ అయితే ఇక్కడ అయితే టవర్స్ దగ్గర అయితే దింపేశారనమాట. చాలామంది ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చి జేడి టవర్ అనమాట. ఇక్కడ వచ్చి మీరు చూడొచ్చు, ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు కంటిన్యూగా. ఈ వర్క్ అయితే ఇక్కడ జరుగుతూనే ఉంది. సో ఆ వాతావరణం అప్పుడప్పుడు ఇది అనుకూలించకపోవడం కూడా ఈ వర్క్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. అప్పుడు ఇక్కడ జేసీబీ కూడా చూడొచ్చు, కొక్లైన్ అన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడనే. ఇది జేడి టవర్స్ అనమాట. 50 అంతస్తులు అనమాట. ఇందులోనే మనకు సీఎం ఉంటుంది ఆఫీసు. అదేవిధంగా హెలికాప్టర్ అన్ని ఈ towers main important. So long link చూడండి. ఇది ప్రజెంట్ ఇక్కడ టవర్ దగ్గర యొక్క సిచ్యువేషను. అక్కడ ఎదురుగా మీరు వర్క్ వచ్చి చేస్తున్నారు. ఇది టవరు 4, 5 అనమాట. అవి ఇంతకుముందు చూశారు కదా, చాలామంది వర్కర్స్ ఆ సైడ్ అవుతూ ఉన్నారు. ఇటీవల మనకు వాతావరణంలో చాలా మార్పులు అయితే వచ్చున్నాయి అనమాట. అంటే వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు. కానీ వీళ్ళు కావాల్సిన వర్క్ అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. పూర్తి స్థాయి పనులు ఇంకా రాబోయే కొద్ది రోజుల్లో మొదలవుతాయని మనకు సమాచారం అయితే ఉంది.
సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇదనమాట. ఇది క్యాట్ టవర్ అనమాట. సో వీటి వచ్చి నిర్మాణం మనకు డయాగ్రిడ్ వాల్ నిర్మాత చేస్తున్నారు సరికొత్తగా టెక్నాలజీతో. ఈ డయాగ్రిడ్ వాల్స్ అనమాట. ఈ మొత్తం కోర్ క్యాపిటల్ అనమాట అమరావతికి. దీని పక్కనే మనకు అన్నీ ఉంటాయన్నమాట. హైకోర్టు, దీని ఎదురుగానే మనకు అసెంబ్లీ కూడా నిర్మాణ పనులు సాగుతున్నాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. కొంచెం ముందరగా కూడా వెళ్తున్నాను మీకు కొంచెం అక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. మీకు కొంచెం దూరంలో ఉన్నారు కాబట్టి కొంచెం లైట్గా మీకు కనిపించినట్టు అనిపిస్తుంది అనమాట వీడియోలో చూడండి. అక్కడైతే వర్క్ అయితే చేస్తున్నారు. ఇది లాంగ్లో ఉన్నాను, జూమ్ అది అంతవరకు వెళ్ళలేదన్నమాట. సో ప్రజెంట్ అయితే ఇది జిఐడి టవర్ దగ్గర ఉన్న సిచ్యువేషను. జేసీబీ కూడా ఇక్కడ వెళ్తుంది చూడొచ్చు మీరు టవర్ దగ్గర కొక్లైన్ అవి. వీటిని డిజైన్ చేసింది మాత్రం మనకు నార్మల్ పోస్టర్లు అవి కూడా ఆల్మోస్ట్ డిజైన్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. వీటిని 3 ఇయర్స్లో కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో వీటిని పనులు అయితే మొదలుపెట్టారనమాట ఇవి. సో ఈ జిఐడి టవర్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను ఇక్కడ చూడొచ్చు. ఇది వెహికల్స్ ఇంకా. సో అమరావతిలో ఈ ఐకానిక్ టవర్స్తో పాటు మిగతా వర్క్స్ కూడా చాలా భవన నిర్మాణాల పనులు అయితే వేగంగా అయితే చేస్తున్నారు చాలామంది. సో ఇక్కడైతే పూర్తి స్థాయి నిర్మాణ పనులు ఇంకా మొదలు కావాలా. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వాతావరణం అనుకూలించక వీళ్ళు చిన్న చిన్న వర్క్ వస్తుంది ఇక్కడైతే స్టార్ట్ చేశారు. అవి మాత్రం ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట ఇక్కడ. సో వర్కర్స్ అయితే చాలామంది కూడా ఆల్రెడీ వచ్చేసారు. ఇప్పుడు కూడా ఇంకా ఇంకా ఎక్కువ మంది అయితే వచ్చున్నారు ఇక్కడ. ఈ టవర్ వచ్చి మీరు చూడొచ్చు, ఇది 3, 4 టవర్ అనమాట. ఎలాంటి వాళ్ళు సర్పోజ్ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్న టవర్స్ ఇవి. వీటిలో ఎన్సీసీ వాళ్ళు కూడా టవర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు వీటిని. ఇది టవర్ 3 దగ్గర ఉన్న సిచ్యువేషను. ఇప్పుడు చూడు క్లియర్గా చూడొచ్చు అనమాట టవర్ 3 దగ్గర ఎలా ఉందో. ఇవి లోపలికి వెళ్ళకుండా సైడ్కి ఇవి రీసెంట్లీ వీటిని అయితే ఇలా సెట్ చేశారనమాట. అనుకోకుండా వర్షాలు అయితే రెగ్యులర్గా పడుతూనే ఉన్నాయి అప్పుడప్పుడు. అది కూడా కొంచెం వరకు ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది వర్క్లో కూడా ఇక్కడ. ఇది టవర్ 1, 2 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది.
సో ఎప్పుడెప్పుడో వర్క్లు స్టార్ట్ అవుతాయని ఎదురు చూస్తున్నారు చాలామంది. సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇదన్నమాట ఇక్కడ. సో ఇదండి ఇక్కడ జరుగుతున్న ప్రజెంట్ ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషను, అన్ని టవర్స్ దగ్గర. సో ఇటీవల భారీ వర్షాలకి ఇది ఎలా ఉన్నదో మీ అందరికీ అయితే తెలుసు. ఇది ఐకానిక్ టవరు 1, 2 దగ్గర. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ టవర్ 2 దగ్గర అనమాట. ఇక్కడ సైడ్ చూడొచ్చు మీరు, అక్కడ చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మరొక వీడియోలో కంప్లీట్గా అమరావతిలో జరుగుతున్న విషయాలు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.